ఆయనది మూర్తిభవించిన సంస్కారం, అనుకువతో మాట్లాడే మానవత్వం, అద్భుతమైన సాహిత్యం ఆయన సొంతం. ఆయనే Suddala Ashok Teja. సినీ గేయ రచయిత Suddala Ashok Teja తిరుపతిలో శ్రమకావ్యం గానానికి ఆహ్వానం కార్యక్రమానికి ఇచ్చేశారు. ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్ నమస్తే sir, welcome to Tirupati sir.
నమస్తే నమస్తే.
Sir, అంటే మీ పాటల్లో ఎక్కువగా శ్రమకు సంబంధించి అభ్యుదయ భావాలకు సంబంధించిన పా ఎక్కువ పాటలు ఉంటాయి, దానికి సంబంధించిన కారణం ఏమిటి
మా నాన్న మా నాన్న సుద్దాల హనుమంతు, ఆయన గొప్ప ప్రజాకవి. ఆయన మా అమ్మ జానకమ్మ ఇద్దరు కూడా ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు. నైజాం రాజుకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక సాయుధ పోరాటంలో వాళ్ళిద్దరూ సాంస్కృతిక సైనికుల్లా పనిచేసినారు. వాళ్ళ ప్రభావం పెద్ద కొడుకుగా నా మీద ఉంటుంది. అందుకనే అవకాశం వచ్చినప్పుడల్లా సినిమా కానివ్వండి, లేదా వేరే కానివ్వండి, బయట కానివ్వండి, ప్రజాగీతమైన సినీ గీతమైన అవకాశం లభించినప్పుడు తప్పకుండా మా నాన్న హృదయంలో ఉన్నటువంటి పురుడు పోసుకున్న, పాదు చేసుకున్న అభ్యుదయ భావాల దళం నా కలంలోంచి దూకుతుంది. It's natural.
Sir? అంటే శ్రమజీవులకు సంబంధించి అలాగే ఓటమిలో నిరాశ నిస్పృహల్లో ఉన్న వారిని ఉత్తేజపరిచే విధంగా మీ గేయాలు, రచయిత, కావ్యాలు ఉంటాయి సార్.
నేనే అనేక సార్లు నిరాశకు లోనయ్యాను. నేనే అనేక సార్లు అవమానాలకు, ఆశాభంగాలకు, ఒడిదుడుకు లోనయ్యాను. నన్ను నేను సవరించుకునే ప్రయత్నంలో, నన్ను నేను సమరానికి ఆయుత్తం చేసే పరిస్థితుల్లో నాకు నేను ఎన్నో గీతాలు రాసుకున్నాను. కాబట్టి నాలాగే ప్రపంచంలో అనేక మంది ఉంటారు కనుక వాళ్లకు నాకు నేను ధైర్యం చెప్పుకుంటూ వాళ్లకు నేను ఒక నా అనుభవాన్ని చెబుతూ వచ్చినటువంటి నేపథ్యంలో వచ్చినటువంటి పాటలే అలాంటి పాటలు. అవి సినిమాలైనా వచ్చినాయి, బయట కూడా వచ్చినాయి,
సార్. అంటే ఇప్పుడు సుమారు ఎన్ని వేల పాటలు రాస్తుంటారు? మీకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఏమైనా అవార్డులు జాతీయ స్థాయిలో కూడా వచ్చి ఉంటాయి
చాలా వచ్చినాయి. నేను సినిమాల్లో ఇప్పటికీ మూడు వేల పాటలు రాసున్నాను. రెండు వేల సినిమాలకి మూడు వేల పాటలు. ఇరవై రెండేళ్ల క్రితమే నాకు నేషనల్ అవార్డు వచ్చింది. అబ్దుల్ కలాం గారితో నేను రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాను ఠాగూర్ సినిమాలో రాసిన పాటకి. అలా ఇంటర్నేషనల్ గాను, నేషనల్ గాను, రాష్ట్ర స్థాయిలో అనేక అవార్డులు తీసుకున్నాను.
సార్. అలాగే ప్రధానంగా ఇప్పుడున్న చిత్ర పరిశ్రమలో ఎక్కువ ఐటమ్ సాంగులకి ఎక్కువ ఉన్నాయి సార్, ఆదరణ ఎక్కువగా ఉంది. అంటే ఈ బా మీ యొక్క అంటే భావోద్వేగమైన పాటలకి అలాంటికి కొద్ది ఆదరణ తగ్గుతుంది, కారణం ఏంటి
అంటే ఇలా తగ్గడము ఎక్కడమని లేదు. సినిమా అనేది ఒక వ్యాపారం, వ్యాపారాత్మకమైన కళ సినిమా. సినిమా వాళ్లకు ఏది గిట్టుబాటు ఉంటే, ఏది రిటర్న్స్ ఉంటే అవే సినిమాలు తీస్తారు. ఆ సినిమాలోకి అనుకూలమైన పాటలే మేము రాస్తుంటాం. అవకాశం దొరికితే సూది మొన ఆ మోపేంత అవకాశం దొరికితే సునామీని తీసుకుపోవచ్చు అందులోకి. కానీ అవకాశం దొరకడం అనేది లభ్యం కాదు, తక్కువ. వాళ్ళు సినిమాలకు అవకాశాలు ఇచ్చిన కొద్దీ మనం పాటలు రాస్తూ ఉంటాం. సినిమా వేరు, ప్రజా జీవితం వేరు. అందుకే నా సినీ గీతాలు వేరు, ప్రజా గీతాలు వేరు. అలా నేను రెండు రెండు లేయర్లలో నా జీవితం కొనసాగుతుంది.
అంటే ఇప్పుడు నేటి యువతరానికి మీరు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్? రెండు మాటలు చెప్పండి సార్.
ఏముంది యువతరానికి ఇచ్చే సందేశం ఏముంది? మీ కెరియర్తో, మీ పోరాటంతో పాటు సమాజంలో మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఒకసారి చూస్తే బెటర్. మీరు యువకులు కదా, ఇప్పుడు జరుగుతున్న చూస్తున్న చేదు నిజాలు తొలగించే భుజాలు మీరే. కాబట్టి మీరు అన్నిటినీ గమనిస్తూ గమిస్తూ పరిశీలిస్తూ ఏ రకంగా ఉండాలో అలా ప్రబోధిస్తూ ప్రభావితమవుతూ పోరాటానికి సిద్ధం కావాలనేదే యువకులకు నేను చెప్పేది. నేను అలా అయ్యాను, మీరు కూడా కావాలని కోరుకుంటున్నాను. That's it. Thank you.
వాడుక భాషనే తన తెలుగు భాషకు అద్దం అద్దిన పద మాంత్రికుడు సుద్దాల అశోక్ తేజ. తన తండ్రి ఆశయ సాధనను ఆయన చూసి పెరిగిన పెంపకంతోనే తాను గేయ రచయితగా తను తనను రూపుదిద్దుకున్నానని, తన ద్వారా సమాజాన్ని మేల్కొల్పుతున్నానని చెప్పి సుద్దాల అశోక్ తేజ చెప్పారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, మెగా నైన్ టీవీ, తిరుపతి.